మా అమ్మ నాన్న కూడా ఇదే ఫీల్ అయ్యారు, అరే నువ్వేమన్నా డిఫేమ్ అయిపోతావా అని చెప్పి.
కానీ అంటే నేను ఏమంటున్నా అంటే జస్ట్ ఇది అంటే మీరు కాన్ఫిడెన్స్ కోల్పోయి ఇప్పుడు నాకు కామెంట్స్ చూపించేటటువంటి స్థితిలో మీరు ఉన్నారు అంటే ఎందుకు అని అంటే ఇది నా ఫేమస్ అని చెప్పేసి మీరు చూపించుకోవాల్సిన స్థాయికి మీరు వచ్చారు.
కాదు కదా, ఎందుకంటే ఆహా అసలు లేదు. మీరు తెలియకుండా క్వశ్చన్లు అడుగుతున్నప్పుడు మీరు తెలుసుకోమని చెప్తున్నాను నేను.
తెలియకుండా అంటే ఇప్పుడు మిమ్మల్ని ఇద్దరి మధ్యలో పోవడం వల్ల అనవసరంగా
ఇప్పుడు నేను డీఫేమ్ అయ్యానా? నేను డీఫేమ్ అయ్యింటే బిగ్ బాస్ నన్ను ఎందుకు పిలుస్తాడు? ఫస్ట్ పాయింట్, నేను డీఫేమ్ అయ్యింటే బిగ్ బాస్.
మీరు ఫేమస్ అయ్యిర్రు అని పిలిచిర్రు అంతేగాని డీఫేమ్ అయ్యిరా లేకపోతే మంచిగా ఉన్నదా మీకు రెప్యుటేషన్ చెడ్డగా ఉన్నదా అని పిలవలేరు.
సరే ఒక పని చేద్దాం, ఇంత ఇంత మనకి డిస్కషన్ అక్కర్లా భయ్యా. ఇప్పుడు మీరు వీడియో చూస్తుంటే సార్ అడిగిన క్వశ్చన్కి నేను డీఫేమ్ అయ్యానా లేకపోతే ఫేమ్ అయ్యానా, నేను చేసిన తప్ప రైటా, మీరే పోల్ పెట్టండి, మీరే తెలుసుకోండి.
రైట్, మీరు అడిగారు కదా, దానికి సంబంధించి కామెంట్స్ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో వ్యక్తపరచండి.
అదే రైట్.
అండ్ ఇప్పుడు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అండ్ ఇంకొక అమ్మాయి, తన పేరు చెప్పొచ్చో చెప్పరాదో, ఓకే, వాళ్ళిద్దరి మధ్యన జరిగినటువంటి సిచ్యువేషన్లో జానీ మాస్టర్ తప్ప తన తప్ప అంటే ఎవరిది తప్ప అని అంటారు మీరు?
తప్పు ఒప్పులు మనం డిసైడ్ చేయలేం. కానీ ఇప్పుడు ఇదే కేసు కనుక ఒక అబ్బాయి పెడితే ప్రభుత్వం తీసుకుంటుందా?
పట్టించుకోరు.
ఒక అమ్మాయి నన్ను ఇలాగే హెరాస్ చేస్తుందని చెప్పి నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తే తీసుకుంటుందా? నేను అనేది అదే, చట్టాలు ఇద్దరు పక్క
కానీ అమ్మాయి హెరాస్ చేయడం అంటే అమ్మాయి కమిట్మెంట్ అడగడమో లేకపోతే shekar basha గారు మీరంటే ఇష్టం, మీతో నేను ఒక నైట్ స్టే చేయాలనుకుంటున్నాను అన్నప్పుడు మీరు పోయి కేసు పెడతారా లేకపోతే ఆమెను తీసుకొని రూమ్ రూమ్కి వెళ్తారా?
సి అది నేను ఒక లేకపోతే మీరు ఒక రకంగా డిసైడ్ చేయొచ్చు, ఆయన ఒక రకంగా డిసైడ్ చేయొచ్చు. ఇప్పుడు కన్సెంట్ కన్సెన్షువల్
అంటే జెన్యు జెన్ జెన్యున్గా మగవాళ్ళు అనే వ్యక్తి, మగవాళ్ళు అనేటోళ్ళు అమ్మాయి వచ్చినప్పుడు ఆ అంశాన్ని దృష్టికి తీసుకొచ్చినప్పుడు లేకపోతే ఇగ్నోర్ చేస్తారా లేకపోతే ప్రాసెస్ కంటిన్యూ చేస్తారా?
ఏమండి, మగవాళ్ళు అనేది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్.
జెన్యున్గా చెప్పండి.
ఓకే, అందరు మగవాళ్ళు ఒక రకంగా ఉండరు. కొంతమంది కక్కుర్తి నా కొడుకులు ఉంటారు, గోడకు మేకు కొట్టినా కూడా వాడు లేకపోతే కర్రకు చీర కట్టినా కూడా పోయేవాళ్ళు ఉంటారు. కొంతమంది వాడి పెళ్ళాన్ని మాత్రమే చూసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది వాడికి నచ్చిన క్రైటీరియాతోనే పోతాడు. కొంతమంది వాడి గర్ల్ ఫ్రెండ్ ఉంటే వాడి గర్ల్ ఫ్రెండే పోతారు. కొంతమంది మల్టిపుల్తో పోతారు. అది ఎవడిష్టం వాడిది. మగాళ్ళు అనేది ఒక బ్రాడ్ వర్డ్ అది. సో మనం అలా డిసైడ్ చేయలేము. బట్ ఈయన పర్టికులర్గా ఈయన మ్యాటర్లో మనకు కనిపించే దాని గురించి మనం మాట్లాడచ్చు. జానీ మాస్టర్ విషయంలో ఆయన ఒకవేళ అడుగుంటే, మీరు అన్నట్టుగా కమిట్మెంట్ అడుగుంటే, మరి ఆవిడ ఒప్పుకుందంటే, సో మన జనరల్గా మన సొసైటీ ఏంటంటే ఆయన ఆయన అడిగాడు కాబట్టి ఆయనదే తప్పు, ఇచ్చిన వాళ్ళు బాధితులు అనే కోణంలో చూస్తున్నాం. కానీ ఈవిడ వల్ల అంటే ఇప్పుడు నువ్వు కూడా పోయావు అనుకుందాం ఒక ఇంటర్వ్యూకి ఈవిడతో పాటు, ఒక నీకు మంచి డ్యాన్స్ వచ్చు, ఆవిడకి డ్యాన్స్ వచ్చు, ఓకే, ఆవిడకన్నా నీకు బాగా డ్యాన్స్ వచ్చు, నేను జానీ మాస్టర్ లేకపోతే నేను ఒక ఇచ్చే స్టేజ్లో ఉన్నాను.
ఓకే,
ఏంటంటే సార్ సూపర్ స్టెప్లు వేసేవు, ఏమంటే సార్ నేను గెస్ట్ హౌస్కి వచ్చి స్టెప్లు వేస్తాను సార్ అంతే.
గెస్ట్ హౌస్కి వచ్చి
లేకపోతే అది మీకు అర్థమైంది కదా నేను చెప్పిన మాట, నువ్వు పోవా అయిపోయి పక్కన ఆడుకో, మీరు రామ్మా మీరు అద్భుతంగా డ్యాన్స్ చేస్తారన్నప్పుడు ఆ అమ్మాయి ఒకవేళ నేను అడిగినా లేకపోతే ఆ అమ్మాయి ఆఫర్ చేసినా ఇక్కడ జరిగిన నష్టం నీకు అర్థమవుతుందా? సో మనం ఇన్నాళ్ళు కూడా ఈడు నీచుడు, వీడు కమిట్మెంట్లు అడుగుతాడు, కమిట్మెంట్లు అడిగేవాడు ఎంత నీచుడు, కమిట్మెంట్ ఇవ్వాలి, ఇచ్చి కెరీర్ నిలబెట్టుకోవాలి అనుకునేది వ్యభిచారంతో సమానం. పచ్చిగా చెప్తున్నా. ఎందుకంటే ఒక కొంప కూల్చి ఒకటి జీవితం, అంటే నువ్వు డిజర్వింగ్ క్యాండిడేట్, నీ జీవితం నీ కెరీర్ మీద ఒక కాలు తొక్కి ఆవిడ సౌధాన్ని నిర్మించుకుంటుంది. ఇది ఎంత తప్పు, ఇది కూడా అంతే తప్పు అనేది మనం చెప్పట్లేదు సొసైటీకి.
ఓకే.
ఇది చెప్పాలి.